Maruti eight hundred ఇది కేవలం ఒక కారు కాదు, అది ఒకప్పటి భారతీయ మధ్యతరగతి కుటుంబాల కలల రథం. ఎనభై తొంభైవ దశకాల్లో రోడ్డు మీద ఈ కారు కనిపిస్తే చాలు అందరూ ఆసక్తిగా చూసేవారు. అప్పట్లో ఈ కారు కొనడం అంటే సమాజంలో ఒక గొప్ప స్థాయికి చేరుకున్నట్లే భావించేవారు. భారతదేశానికి డ్రైవింగ్ నేర్పించిన గురువుగా, ఎంతో మందికి తమ మొదటి కారుగా ఇది మిగిల్చిన జ్ఞాపకాలు అన్ని ఇన్ని కావు. దీని చిన్న సైజు, తక్కువ మెయింటెనెన్స్, కుటుంబం అంతా ఇమిడిపోయేలా ఉండే దీని డిజైన్ అప్పట్లో ఒక సంచలనం. పెళ్ళైనా దూర ప్రయాణాలైనా నమ్మకంగా తీసుకెళ్లే నేస్తం Maruti eight hundred. ఏ చిన్న గల్లీలోనైనా సులభంగా దూసుకెళ్లే ఆ వేగం ఇప్పటికీ చాలా మందికి గుర్తుంది. ఎండనక వాననక ఎన్నో కుటుంబాలను గమ్యస్థానాలకు చేర్చిన ఈ బండి ఆనాటి మధ్యతరగతి జీవితాల్లో ఒక విడదీయరాని భాగమైపోయింది. ఇప్పుడు మార్కెట్లో ఎన్ని అత్యాధునిక కార్లు వచ్చినా Maruti eight hundred స్థానం మాత్రం ఎప్పటికీ ప్రత్యేకం. ఇది ఆటోమొబైల్ రంగాన్ని మాత్రమే కాదు, భారతీయ జీవనశైలిని కూడా పూర్తిగా మార్చేసింది. నేడు రోడ్ల మీద ఇది కనుమరుగై ఉండొచ్చు, కానీ కోట్లాది మంది భారతీయుల మనసుల్లో, తీపి జ్ఞాపకాల్లో ఈ పీపుల్స్ కార్ ఎప్పటికీ పదిలంగానే ఉంటుంది.